అపారమైనటువంటి సహజ వనరులు ఉన్నాయండి. ఉదాహరణకి చమురు సంస్థలు ఓఎన్జీసీ కానీ, కెయిన్ ఎనర్జీ కానీ, రకరకాల గెయిల్ కానీ, ఇవన్నీ కూడా ఈ రెండు జిల్లాల నుంచి, ఉమ్మడి జిల్లాల నుంచి విపరీతంగా దోచుకుపోతూ ఉన్నాయి సహజ వనరులు, గ్యాస్ కానీ అటు పెట్రోల్ కానీ. కానీ దోచుకుపోతున్నాయి కానీ స్థానికులకి కనీసం యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోతున్నాయి, లేదా అభివృద్ధికి నిధులు కేటాయించలేకపోతున్నాయి. సిఎస్ఆర్ ఫండ్స్ కూడా సరైన స్థాయిలో మన ప్రాంతానికి, ఉభయ గోదావరి జిల్లాలకి ఇవ్వలేనటువంటి పరిస్థితి, అడిగే నాదుడు కూడా లేడు.
చేయలేకపోతున్నారు.
ప్రజాప్రతినిధి ఒక ప్రజాప్రతినిధి ఎన్నికైనప్పుడు తను ఏ పార్టీలో ఎన్నికయ్యాడో ఆ పార్టీ ఆలోచనలకు అనుగుణంగా నడుచుకోవాలి. ఆ పార్టీని ధిక్కరించి ఏమీ అడగలేడు. ఎందుకంటే ఇవాళ కార్పొరేట్ సంస్థలే నడిపిస్తున్నాయి రాజకీయ పార్టీలు కూడా. సరే, ఇప్పుడు చమురు సంస్థలు ఏమన్నా కావచ్చు, ఓఎన్జీసీ కావచ్చు, లేదా క్రెయిన్ ఎనర్జీ కావచ్చు, రిలయన్స్ కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఈ కార్పొరేట్ సంస్థలే ఇవాళ రాజకీయ పార్టీలకి ఫండింగ్ చేసినా ముందుకు నడిపించినా కాబట్టి ఏ పార్టీ గెలిచినా వాళ్ళని కాదని ఏమీ చేయదు. సో ఆ పార్టీ తరపునటువంటి గెలిచిన ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఏ ప్రతినిధి అయినా పార్టీని కాదని ఏమీ చేయలేడు. సో ఖచ్చితంగా ఉభయ గోదావరి జిల్లాలో అపారమైనటువంటి సహజ వనరులు దోచుకుపోతున్నటువంటి దాని మీద నిలదీయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఉద్యోగాలు కల్పించాలి, కనీసం ఉద్యోగ అవకాశాలు కల్పించాలి యువతకి.